ఇవన్నీ ఏర్పాటు చేసిందండి మీకోసం ఏర్పాట్లు. ఏదైనా బాల్య దశ. అందుకే కదా సామెతల గ్రంథంలో మీరు చదువుకున్నారు కదా 22వ అధ్యాయం రాత్రి, ఇప్పుడు కూడా చదివారు కదా. సామెతల గ్రంథం 22వ అధ్యాయం 6వ వచనం. సామెతల గ్రంథం 22:6లో బాలుడు నడవవలసిన త్రోవ, బాలుడు నడవవలసిన త్రోవ వానికి నేర్పు, వాడు పెద్దవాడు నేర్పుము, నేర్పుము. ఎవరికి అప్పచెప్పాడు బాధ్యత? తల్లి తండ్రి. నేర్పించండి వాడికి, వాడికి తెలియదు, వాడికి నేర్పించాలి. ఇప్పుడు నువ్వు నేర్పించకపోతే వాడు ఇంకేదో నేర్చుకుంటాడు. మీకు అర్థమైందా? ఇప్పుడు తల్లి తండ్రి మంచి త్రోవ వాడికి నేర్పించకపోతే వాడు చెడు త్రోవ నేర్చుకుంటాడు కదా. అందుకే చెప్తున్నాడు, బాలుడు నడవవలసిన త్రోవను ఒక తల్లిగా తండ్రిగా మీరు నేర్పండి. మీరు కానీ అలా నేర్పించగలిగితే, మీరు కానీ ఆ పునాది వేయగలిగితే, వాడు పెద్దవాడైనా లేదా ముసలివాడైనా వాడు దాని నుంచి తొలగిపోడు. ప్రియులారా, చాలా విషయాలు ఉన్నాయి. అందులో కొన్ని వీలైతే పేపర్ కట్టింగ్స్ ఏంటంటే న్యూస్ ఏనండి, అబద్ధాలు కాదు, న్యూస్. ఏమంటే వీలైతే ఆ న్యూస్ మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. కొన్ని మాత్రమేనండి, ఎందుకంటే పరిస్థితులు బాగోలేవు. అందులో యువత చాలా భయంకరంగా.